అమ్మవారి యొక్క చరిత్రమే అని. ఎందుకంటే సీతమ్మవారి చరిత్ర వస్తేనే అప్పుడు రామ రా-, రా-, రామచంద్ర స్వామి యొక్క వైభవం పెరుగుతుంది. సీతమ్మవారు లేకుంటే ఆయన వైభవం పెరగదు. ఇక్కడ కూడా మరి ఈ గోదా కళ్యాణం చేసేటువంటిది ఈ ముప్పై రోజులు కూడా చక్కగా తెల్లవారుజామునే లేచి ఆ ముప్పై పాటలు రోజుకొక పాట చొప్పున అమ్మవారి ఈ విధంగా వ్రతము చేయాలని తాను ఆ రోజు గోపికలు ఏ విధంగా కాత్యాయన వ్రతము చేసి భగవంతుణ్ణి పొందారో ఆ విధంగానే ఈ ముప్పై రోజులు కూడా వ్రతము చేయడానికని శ్రీకృష్ణ యొక్క తత్వాన్ని తను చక్కగా తన తండ్రి అయినటువంటి విష్ణుచిత్తుల ద్వారా తెలుసుకొని ఆ రంగనాథ స్వామినే నేను వివాహము చేసుకుంటాను అని ఒక మానవ కన్యగా ఉన్నటువంటి గోదాదేవి భగవంతుణ్ణే నేరుగా వివాహం చేసుకునేటువంటి రోజు ఈ రోజు. కాబట్టి ఆయన ఏం చేశాడా, ఈ గోదాదేవిని వివాహం చేసుకోవడానికని ఆ వ్రతము చేసినటువంటి ఈ ముప్పయో రోజు తను తను ప్రతిరోజు కూడా ఏ వాహనం మీద ఏ పల్లకీల మీద తను ఊరేగుతుంటాడో శ్రీరంగంలో ఆ పల్లకి మీద ఎవరు భగవంతుణ్ణి మోస్తారో వాళ్ళని, ఎవరు స్వామికి ఆంతరంగికంగా స్వామివారి అర్చకులుంటారో వాళ్ళందరినీ కూడా శ్రీరంగం నుండి ఎక్కడికి పంపించారట? శ్రీవిల్లిపుత్తూరు పంపించారు. ఎలా పంపించారు అంటే మనం మనం కూడారై రోజు దాని ముందు రోజు చక్కగా ఒక సారె మన అమ్మవారికి సమర్పించుకున్నాం ఇక్కడ. అది ఎంత ప్రొసెషన్ చేశాము అంటే ఒక హైదరాబాద్ నగరంలోనే కూకట్పల్లి వాళ్ళు చేస్తున్నారండి, ఇలా మనం కూడా చేసుకోవాలి అని చాలా ప్రాంతాల్లో మనం ఒక ఈ విధంగా ఒక ట్రెండ్ సృష్టించినట్టుగా అలా అనేక ప్రాంతాల్లో చేస్తుంటారు. కానీ